జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మీ ముందుకు వచ్చినటువంటి అంశం ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పాలనని అంతం చేసి ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తును ఏర్పాటు చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మూడు పార్టీలు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ప్రయాణం చేస్తున్నాయి. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ఈ కూటమిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రం చాలా నష్టపోయాం, 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, అభివృద్ధి లేకుండా పోయింది, అనేక అనర్థాలకే దారితీసింది మనం చేసుకున్నటువంటి చేతకాని పని వల్ల అని చెప్పేసి ఈ సందర్భంగా నేను భావిస్తున్నాను. సరే, ఈ కూటమి ఒక మంచి ఉద్దేశంతో ఏర్పడినటువంటి కూటమి. ఈ కూటమి ఏదైతే ఉన్నదో ఈ కూటమి గురించి, ఈ కూటమి ఏర్పడిన తర్వాత ఏర్పడినటువంటి ప్రజాగళం యొక్క సభ ఏదైతే ఉన్నదో చిలకలూరుపేటలో, ఆ సభలో ప్రధానమంత్రి గారు మాట్లాడినటువంటి మాటల్ని కొంతమంది తప్పు పట్టడం. ఏమిటయ్యా తప్పు అంటే, జగన్మోహన్ రెడ్డిని తిట్టలేదు, తుమ్మలేదు, జగన్మోహన్ రెడ్డిని చీరేయాలి, చెండాడేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలని వీళ్ళందరూ చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి కులగజ్జ నాయకులు, కుల మీడియాలు ఇవన్నీ కూడా ఈ రకంగా చేస్తూ ఉన్నారు. దీనివల్లే ఈ రాష్ట్రంలో అధికార మార్పిడికి కారణమైంది. గతంలో ఏదైతే ఎన్డీఏ కూటమి ఒక ప్రయాణం చేస్తున్నదో దాంట్లో నుంచి, ఆ కూటమిలో నుంచి బయటకు వచ్చి ఎవరికాళ్ళు పోటీ చేసి ఈ రాష్ట్రం పట్టుకెళ్ళి ఒక అరాచక శక్తి చేతిలో పెట్టారు, నాశనం అయిపోయింది కదా. ఇది వాస్తవమే కదండి. మరి ఇప్పుడు కూడా ఈ కూటమి ఏర్పడినప్పటి దగ్గర నుంచి కూడా బీజేపీ మీద ఇష్టం కక్కటం, ప్రధానమంత్రి ఎలా మాట్లాడాలో వీళ్ళ దగ్గర నేర్చుకోవాలా, ప్రధానమంత్రి వీళ్ళ దగ్గర నేర్చుకునే స్థితి అయింది, వీళ్ళ దగ్గర నేర్చుకుని వీళ్ళు ఎలా మాట్లాడమంటారో అలాగే ప్రధానమంత్రి గారు మాట్లాడాలా. ఈ రాష్ట్రంలో కులాల పేర్లు చెప్పి, కుటుంబాల పేర్లు చెప్పి ఏర్పడినటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ పార్టీలన్నీ కూడా ఒకరినొకరు తిట్టుకోవటం కానివ్వండి, ఇంట్లో వ్యక్తిగత సమస్యలకు కూడా వెళ్ళి తిట్టుకోవటం అనేది ఈ ఆంధ్ర రాష్ట్రంలోకే చెల్లింది ఇక్కడ. మరి అటువంటి కార్యక్రమాలు మోదీ గారు చేయరు కదా. మోడీ గారు వ్యక్తిగత జీవితాల్లో కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో చెల్లారు, అది మనందరికీ తెలుసు, ఇప్పుడు చెప్పుకునేది కూడా కాదు. మరి అలాంటప్పుడు ఈ రకంగా వీళ్ళు మాట్లాడటం, ఇకపోతే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఏముంది, ఈ రాష్ట్రంలో దానికి ఏమీ లేదు, లేకుండానే 10 ఎమ్మెల్యే సీట్లు 6 ఎంపీ సీట్లు తీసుకున్నారు, రౌడీ మామూలు కింద తీసుకున్నారు ఇదని చెప్పేసి ఈ మధ్యలో కొంతమంది మేధావులు, ఈ మేధావులు ఎవడంటే అందులో ప్రధానమైనటువంటి వ్యక్తి ఒకటి కనపడుతున్నాడు, అడుచుమిల్లి శ్రీనివాసుట, అతను ఒకడు.
ఈ రకమైన రోజు డిబేట్లకి రావటం, ఈ యొక్క టీవీపై కూడా ఒకడు, ఇంకొక టీవీ ఎన్టీవీ వాళ్ళు వీళ్ళందరూ కొంతమంది ఈ డిబేట్లకి పిలవటం అండి. పనికిమాల వాళ్ళందరినీ డిబేట్లకి పిలవటం, అక్కడ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియట్లేదు, ప్రజల్లోకి వెళ్తే తప్పుడు సంకేతాలు వెళ్తున్నాయనే సంగతి మర్చిపోతున్నారు. ఒక పద్ధతి తెలిసినటువంటి వాడిని, ఒక మేధావిని పిలిచి మాట్లాడితే పర్వాలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే చిలకపల్లి రావు ఒకడు మేధావి, ఆ ఏడోడో ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఒక మేధావి, ఆడెవడో సలసాని శ్రీనివాసరావు ఒక మేధావి, ఈ అడుసుమిల్లి శ్రీనివాస్ అనేవాడు ఒక అనలిస్టు. ఇలాంటి చెత్త అంతా ఇక్కడ ఉంది. ఈ చెత్త అంతా కులం అనమాట. కులంతో ఇలాగ మాట్లాడుతూ ఉంటారు. ఈ ఇక్కడ మామూలుగా ఎవరిని ప్రశాంతంగా ఉండనివ్వరు. మరి ఇక్కడ ఈ నాయకులు తిట్టుకున్నట్టుగా భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులు ఎవరు తిట్టలేరు నాకు తెలిసి. ఎందుకంటే ఆ రకమైనటువంటి సంస్కారం లేనటువంటి మాటలు మాట్లాడటం భారతీయ జనతా పార్టీకి తెలియదు. సరే, ఇక్కడ ఏముంది కూటమికి, వీళ్ళకి ఏముందని ఇచ్చారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, గతంలో కూడా భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉన్నప్పుడు మాత్రమే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది, అది మర్చిపోవద్దు. కూటమి లేకుండా, భారతీయ జనతా పార్టీ పొత్తు లేకుండా ఇక్కడ అధికారంలోకి రాలేకపోయింది, మండలాల స్థాయిలో కూడా రాలేకపోయింది అనే సంగతి మర్చిపోవద్దు. అంతే కాబట్టి మీరు చెత్త మాటలు మాట్లాడకండి. కూటమి ఎందుకు ఏర్పడిందో అందరికీ తెలుసు, ఆ నాయకులకు తెలుసు. ఇందులో ఎవరో తెలివి తక్కువ వాళ్ళు కాదు. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కూటమి కావాలని భారతీయ జనతా పార్టీ కోరుకోలేదు నాకు తెలిసి. కూటమి ఎందుకంటే కూటమి అక్కర్లేకుండా వాళ్ళ శక్తి ఏంటో నిరూపించుకోవాలని చూశారు. ఈ పట్టు ఖచ్చితంగా ఇవాళ 15 నుంచి 20% ఓటింగ్ ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఓటు షేర్ ఉంది ఇప్పుడు. లేదంటానికి నువ్వెవడో మీకు ఏం తెలుసు, మీరు ఎలాంటి అనలిస్టులు, ఒకసారి రండి నేను చూపిస్తాను. ప్రజల్లోకి వెళ్దాం, మనం ప్రజల్లోకి వెళ్ళి మైకట్టుకుని వెళ్దాం ప్రజల్లోకి చెబుతారు. అంతే కాబట్టి ఈ రకమైనటువంటి తప్పుడు మాటలు మాట్లాడటం అనేది మానేస్తే బాగుంటుంది. అనవసరంగా ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ఈ టైప్ ఆఫ్ ఈ అడుసుమిల్లి శ్రీనివాస్ లాంటి వాడు మాట్లాడే మాటలు చూసినట్లయితే కనుక జగన్మోహన్ రెడ్డి వీళ్ళ చేత ఎలా మాట్లాడిస్తున్నాడేమో, వీళ్ళ క్రోవట్లేమో అని చెప్పేసి అనిపిస్తుంది. అందుచేత అంటే అసలు కూటమి గురించి వీళ్ళు చాలా చిరాకుగా మాట్లాడుతున్నారు, చాలా చిరాకుగా మాట్లాడుతున్నారు. కూటమి, ఈ కూటమి ఉండదు, ఈ ధర్మ అధర్మ కూటమి, ఈ కూటమి ఈ కూటమి అని. పోతే జగన్మోహన్ రెడ్డికి రాయి తగిలింది, ఆ రాయి తగిలితే మోడీ గారు స్పందించేశారు, అది తప్పు అంట. మరి ఏ నాయకుడైనా స్పందిస్తాడు. ఈయనెవరో లోకేష్ గారి మీద కూడా దాడి జరిగినప్పుడు ఆయన అక్కడి నుంచే ఖండించారు. అది యొక్క సంస్కారం. అది సంస్కారహీనంగా మాట్లాడేటువంటి మీలాంటి వాళ్ళతోటి మోడీ గారిని పోల్చుకుని మోడీ గారిని మీరెవరు మాట్లాడటానికి అంత కాబట్టి అదొక పెద్ద తప్పు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డిని కౌగిలించుకుంటారు. జగన్మోహన్ రెడ్డి తోటి వాళ్ళకేమో ఆ ఒప్పందం ఉంది, దత్తపుత్రుడు ఆ పుత్రుడు ఈ పుత్రుడు అని. బీజేపీకి ఆవిడ దత్తపుత్రుడు ఏమి ఉండడు, ప్రజలే దత్తపుత్రుడు.
ప్రజలు కావాలి, ఈ దేశము కావాలి, ఈ దేశ యొక్క ఉన్నతిని కోరుకునేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే భారతీయ జనతా పార్టీలోనే ఉన్నారు. అందులో ఎలాంటి సందేహం లేదు. అది కాబట్టి తెలుసుకోవాలి మీరు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డిని 18 కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి, ఆడీ కేసులు ఉన్నాయి, ఈ కేసులు ఉన్నాయి, ఆ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి, ఎందుకు లోపలేయట్లేదు? కాబట్టి ఇప్పుడు ఇలాంటి వాళ్ళు మాట్లాడేటువంటి మాటలను ప్రజలు ఒకసారి గమనించుకోవాలి. జగన్మోహన్ రెడ్డిని అనే వ్యక్తిని లోపలేయటానికి మోడీ గారు ఏమన్నా సిబిఐలోనో ఈడీలోనో పనిచేయట్లేదు. ఆ సంస్థలు ఉన్నాయి, వాటి పని అవి చేస్తూ ఉంటాయి. వాటిని జేబులో పెట్టుకుంటున్నాడని మాట్లాడుతున్నారు మీరు. అలాంటివి చేసేటువంటి అవసరం లేదు. ఎవరి పని వాళ్ళకి అప్పచెప్తారు. ఆ పని సక్రమంగా చెయ్యకపోతే పైనుంచి తోలు తీస్తారు, అందులో డౌట్ ఏమీ లేదు. ఎవరి పని వాళ్ళకి అప్పు చెబుతారు, ఎవరి డ్యూటీలు వాళ్ళు చేయవలసిందే. ఇక్కడ బ్రోకర్ పనులు చేస్తే కుదరదు, ఏ బ్రోకర్లోనే ఇక్కడ అదేమి ఉండదు. నువ్వు భారతీయ జనతా పార్టీ నాయకులు రౌడీలుగా మాట్లాడుతున్నారు మీరు, రౌడీ మామూలుగా రౌడీలు చేస్తున్నారు మీరు. భారతీయ జనతా పార్టీ రౌడీయిజం అవసరం లేదు, రౌడీలే. ఎలా రౌడీలు తెలుసా? ప్రపంచంలో ఎవడైనా సరే ఈ దేశం పైన కన్నెత్తి చూస్తే కన్ను పీకేస్తారు, చెయ్యి ఎత్తితే చెయ్యి నరికేస్తారు. అది ఒక దేశానికి సైనికులు. అది కాబట్టి అది ఒకటి గుర్తించుకోవాలి. ఇకపోతే ఈ జగన్మోహన్ రెడ్డిని లోపలయ్యాలనేటువంటి భావన ఏదైతే ఉందో వీళ్ళలోనే, మరి ఈ పనికిమాలోళ్ళు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని ఎందుకు చేశారు? ఇక్కడున్న ప్రజలు ఎందుకు ఓట్లు వేశారు? 151 సీట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకున్నారు. 23 సీట్లు ఎంపీ సీట్లు ఇచ్చారు. ఇవన్నీ ఎందుకు ఇచ్చారు? మరి ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకుడిని తీసుకెళ్ళి లోపలేసేస్తారా? ఏం మాట్లాడుతున్నారా బాబు మీరా? అది విద్య జ్ఞానం ఉందా లేదా మీకు? అది మోడీ గారు ఎందుకు చేస్తారు? జగన్మోహన్ రెడ్డి మీద ఈడీ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి, మర్డర్ కేసులు ఉన్నాయి, అనేక కేసులు ఉన్నాయి. ఇయ్యి అని మీరు ఏదో చెబుతున్నారు కదా, ఈ కేసులన్నీ ఉన్నది ఎప్పుడో తెలుసా? ముఖ్యమంత్రి కాకముందర ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇవన్నీ కాకముందు ఉన్నాయి, ముఖ్యమంత్రి కాకముందు ఉన్నాయి. మరి అలాంటి వ్యక్తిని ప్రజలు ఆమోదించారు. ప్రజలు ఆమోదించినటువంటి, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని కూలదోయటము ఎంతవరకు కరెక్టో రాజ్యాంగం ఏం చెబుతుందో ఒకసారి ఆలోచించుకోండి. రాజ్యాంగంలో ఉంది 356 అధికారం శాంతి భద్రతల కంట్రోల్లో లేకపోతే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేయొచ్చని. కానీ ఇక్కడ ఆనాడు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళకి ఇష్టం లేకపోతే దాన్ని రద్దు చేస్తూ ఉండేవారు. చాలా ప్రభుత్వాలు కూల్చేశారు, బీజేపీ ప్రభుత్వాలు కూడా కూల్చేశారు గతంలో. కానీ మోడీ గారు ఆ పని చేయరు. ఎందుచేతంటే ప్రజలు ఎన్నుకున్నారు. ప్రజలు నచ్చిన మెచ్చిన నాయకుడిని మెచ్చినట్టే కదా ఎన్నుకున్నారు. కాబట్టి ఆ పరిపాలన ఏదైతే ఉందో ప్రజలే వాళ్ళు అనుభవించాలి. అది అనుభవించి ఏవైతే ప్రజలు ఏదైతే మామూలుగా వాళ్ళు అంత ఎత్తుకి తీసుకెళ్లారో మళ్ళీ అక్కడి నుంచి ఆ ప్రజలే కింద పడేయాలి, అతాపాతాళానికి ఆ ప్రజలే తొక్కేయాలి. అందుకని చెప్పేసి ఓటు హక్కు ఇచ్చింది మనకి. అంతే కాబట్టి ఆ ఓటు రూపంలో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నచ్చకపోతే ఖచ్చితంగా ప్రజలే తొక్కేస్తారు, అందులో డౌట్ లేదు. అంతే కాబట్టి ఇది మోడీ గారి పని కాదు. దయచేసి అలాంటి చేతకాని మాటలు మాట్లాడొద్దని చెప్పేసి సందర్భంగా నేను మీ అందరికీ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు అలాంటి మాటలు మాట్లాడకూడదని చెప్పేసి హెచ్చరిస్తున్నాను కూడా. సంఘ సంస్కర్తలుగాను ఒకవేళ మీకున్న మేధావితనాన్ని ప్రజలకు ఉపయోగపడేలాగా మాట్లాడండి. ఇకపోతే ఇక్కడ చెప్పేటువంటిది ఏంటంటే సంఘం గురించి ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో దుప్పట్లు వేసేటువంటి వాళ్ళు పక్కన వేసేవాళ్ళు అని చెప్పేసి అడుసుమిల్లి శ్రీనివాస్ అనేటువంటి వాడు మాట్లాడాడు. నేను అడుగుతున్నాను, ఓరి పిచ్చి మాలాకమా, ఈనాడు దేశాన్ని పరిపాలించిన, ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి, ఈ దేశం స్వతంత్ర పోరాటంలో కానీ, స్వతంత్రం వచ్చే 1925 నుంచి సంఘం ఎప్పుడైతే స్థాపించబడిందో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ దేశాన్ని కాపాడుకోవటంలో కానీ, ఈ సమాజాన్ని కాపాడుకోవటంలో కానీ, ఈ దేశ సంస్కృతిని కాపాడుకోవటంలో కానీ సంఘం కీలక పాత్ర పోషిస్తుంది. ఈ రోజుని పరిపాలన చేసేటువంటి వాళ్ళందరూ కూడా సంఘ కార్యకర్తలు అనే సంగతి మర్చిపోవద్దు. అది కాబట్టి నీకు బుద్ధి ఉందో లేదో, హర్యానా ముఖ్యమంత్రి ఉన్నారు. హర్యానా ముఖ్యమంత్రి ఈ మధ్యలో రిజైన్ చేశారు ఆయన్ని. ఆయన ఒక సంచిలో బట్టలు పెట్టుకుని మళ్ళా తిరిగి సంఘ కార్యాలయానికి వెళ్ళిపోయారు. ఆయన సంచిలో బట్టలు పెట్టుకుని వచ్చారు. ఆయనకు అప్పచెప్పినటువంటి ఏదైతే బాధ్యత ఉందో అది చేశారు, అది పూర్తయిపోయింది. ఆయన్ని ఆ పదవి నుంచి ఆ పదవికి రిజైన్ చేశారు. మళ్ళా తిరిగి సంఘ కార్యాలయానికి వెళ్ళిపోయారు. ఇది సంఘం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సంస్కారము. ప్రజల సొమ్ము ప్రజలకు అప్పచెప్పటమే తప్ప ప్రజల సొమ్ముతోటి పెత్తరం తెలినట్టు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అలాంటి పనులు చేయరు. సంఘ కార్యకర్తలు కానీ ఇవాళ ఈనాడు దేశాన్ని పరిపాలించేటువంటి ఈ నాయకుడు ప్రపంచం మెచ్చినటువంటి మహానేత అయినటువంటి నరేంద్ర మోదీ గారు సంఘమే కదా. అందుకాబట్టి ఒళ్ళు దగ్గరెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడు, చెత్త చెత్త మాటలు మాట్లాడు. అది కాబట్టి నీలాంటి సంస్కారహీనుణ్ణి, నీలాంటి డబ్బులు తీసుకుని వైసీపీ దగ్గర డబ్బులు తీసుకుని నువ్వు వచ్చి మీడియా ముందర డిబేట్లో ఇలాంటి చెత్త మాటలు మాట్లాడటం, కూటమిని చెడగొట్టాలని మాట్లాడటం, ఈ రకమైన మాటలు మాట్లాడుతున్నావు చూసావా, అటువంటి బ్రోకర్ పనులు చేయకు అని చెప్పేసి సందర్భంగా నేను నీకు మనవి చేసుకుంటున్నాను, నీకు చెబుతున్నాను. అలాగే ఇక్కడ అంతే కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కడు ఇక్కడ ఉన్నటువంటి మేధావులు, ఎవడో సలసాని శ్రీనివాస్ ఆడు ఒక పెద్ద ఎదవల్లో నెంబర్ 1 ఎదవ. అలాగే రాజమండ్రిలో ఉండవల్లి అరుణ్ కుమార్ ఈడి పెద్ద ఎదవీడు, ఈ ఎదవలకు పెద్ద ఎదవీడు. అలాగే ఈడెవడో ప్రొఫెసర్ నాగేశ్వరరావు, ఇకపోతే వాడు చిలకపల్లి రవి, ఇలాంటి మేధావులు మేం మేధావులు మేం మేధావులు అని చెప్పి డిబేట్ల ముందరికి రావటం, వీళ్ళు అనాలిసిస్ చేయటం, ఈ చెత్త మాటలు మాట్లాడటం, ఇలా మాట్లాడాడు అలా మాట్లాడాడు లేకపోతే ఇలా మాట్లాడాడు అంటానికి మాట్లాడటం, ఎక్కడ ఏం మాట్లాడాలో, ఎక్కడ ఏ రకంగా ఎవరిని తోలు తీయాలో, ఎక్కడ ఏ రకమైనటువంటి ఈ దేశానికి చెయ్యాలో అనేది మాట్లాడటానికి సీట్లు రాసుకుని మాట్లాడేవాళ్ళు కాదు భారతీయ జనతా పార్టీలో నాయకులు. అంతే కాబట్టి మీలాంటి మీకు మీరు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని మీడియా ముందుకు వచ్చి ఓ పూట ఆడి గొప్పోడు, ఓ పూట ఈడు గొప్పోడు ఆడాడో, ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ ఉన్నాడు, ఓ రోజునేమో జగన్ గొప్పోడు అంటాడు, ఓ రోజు చంద్రబాబు గొప్పోడు అంటాడు, ఓ రోజు పవన్ కళ్యాణ్ గొప్పోడు అంటాడు. వీళ్ళు డబ్బులు ఇద్దామంటే మాట్లాడుతున్నాడేమో అనేది ప్రజలందరూ అంటున్నారు. ఇందులో వీళ్ళ మేధావులు అయితే ప్రజలు ఎప్పుడో మెచ్చుకుంటారు. అంతే కాబట్టి రాష్ట్రంలో ఇలాంటి దరిద్రులు అందరూ ఎక్కువైపోయారు. ప్రజలు దీన్ని ఒక్కసారి ఇలాంటి మేధావులు మాట్లాడేటప్పుడు టీవీలు కట్టేయండి, వీళ్ళ డిబేట్లు వినకండి దయచేసి. పేపర్లో వీళ్ళ స్టేట్మెంట్లు చదవకూడదు. ఇలాంటి పనికిమాలోడి గురించి ఏదైతే ఇక్కడ కుల మీడియాలు ఉన్నాయో ఆ మీడియాలు కూడా అవాయిడ్ చేయండి అని చెప్పేసి సందర్భంగా కోరుతూ, మరి ఏదైతే కూటమి ఏర్పడింది, కూటమిని మనం గెలిపించుకుని అఖండ మెజార్టీతో గెలిపించుకుని ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఒక మంచి బాటనేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి మన భవిష్యత్తు కోసం మనం పని చేసుకోవాలి. వాళ్ళు ఉచితాలు గిచితాలు అంటారు, ఎలాంటి వాటికి లోపడకుండా దయచేసి ఎవరు సొమ్ము ఎవరు తెచ్చిపెట్టరు, మనం కట్టినటువంటి పన్ను రూపంలో కట్టినటువంటిదే. అంతే కాబట్టి ఈ రాష్ట్రానికి ఏమి చేసేవు అని చెప్పి ఇక్కడ అడిగేటువంటి కొంతమంది ఎదవలు, ఈ ఎదవలకి నేను ఏం చెప్తానంటే ఈ రాష్ట్రంలో లక్షల కోట్ల రూపాయలు, లక్షల ఇళ్ళు, లక్షల ఒకటి కాదు, నీకు ఎన్ని కావాలన్నీ నేను చూపిస్తాను రా నువ్వు, ఇది ఈ వీడియో సరిపోదు. అంతే కాబట్టి ఈవేళ మేనిఫెస్టో చూడు పిచ్చినా కూడా కల్లరా, ఈ మాట్లాడే మేధావులందరికీ నేను చెబుతున్నాను, మేనిఫెస్టో చూడండి ఎంత బాగుందని. ఇక్కడ ఉచితాలు ఇస్తాం, అయ్యి ఇస్తాం, ఇయ్యి ఇస్తాం అని చెప్పేసి మాయ మాటలు చెప్పి సమాజాన్ని కులాల పరంగా చీల్చేసి మతాల పరంగా చీల్చేసి ప్రయాణం చేయటం కాదు. ఏక్ భారత్ ఏక్ చట్టం ఏక్ రేషన్ ఏక్ ఎలక్షన్ అనేటువంటి పద్ధతుల్లో సప్తా వికాస్ సప్తా అనేటువంటిది ఏదైతే ఉందో ఆ రకంగా ప్రయాణం చేస్తున్నటువంటిది. ఒకే దేశము, ఒకే చట్టము, ఒకే న్యాయము, ప్రజలందరూ సుఖశాంతులుగా జీవించాలి, అందరూ ఔన్నత్యంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ప్రయాణం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కూటమి పైన మీరు పిచ్చి మాటలు మాట్లాడకండి, పిచ్చి చేష్టలు చెయ్యొద్దని చెప్పి ప్రజల్లోకి ఈ తప్పుడు మెసేజ్లు పంపొద్దని చెప్పేసి కోరుతూ మీ అందరికీ నేను మిమ్మల్ని కోరటం కాదు హెచ్చరిస్తున్నాను, ఇలాంటి తప్పుడు మాటలు చెప్పొద్దని ప్రజలందరినీ నేను కోరుతున్నాను. ఖచ్చితంగా ఈ కూటమిని గెలిపించుకోండి, మన భవిష్యత్తుకి బాటలు వేసుకుందాం అని చెప్పేసి ప్రజలందరినీ కూడా నమస్కారం పెట్టి కోరుతున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. తప్పనిసరిగా ఈ వీడియోని చేర్ చేసి సబ్ చేర్ చేసి నోటిఫికేషన్ చేసుకుంటే ఈ ఎలక్షన్ ఈ టైం ఈ నెల రోజులు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన, కేంద్ర central party Bharatiya Janata party ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో దాని మీద కూడా నేను విశ్లేషణ చేస్తూ ఒక్కొక్క ఐటెం గురించి మీకు వివరిస్తాను నాకు తెలిసిన పరిజ్ఞానంలోని. అంతే కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా దీన్ని నన్ను స్వాగతిస్తారని, నాకు సపోర్ట్గా ఉంటారని చెప్పేసి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. జై భారత్, జై హింద్.